రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట అడుగుల విగ్రహాన్ని ఈ నెల పంతొమ్మిదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలోని స్వరాజ్ మైదాన్ ప్రారంభించనున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ తరలి రావాలని ఏపీఎస్సి కమిషన్ చైర్మన్ ఎం విక్టర్ ప్రసాద్ కోరారు ఆయన నెల్లూరులోని అంబేద్కర్ భవన్ మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ జీవిత చరిత్రకు సంబంధించిన అన్ని వివరాలతో లో లైబ్రరీ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని దీనిని ఒక పర్యాటక కేంద్రంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీర్చిదిద్దడం అభినందనీయమని ఈ ప్రారంభోత్సవానికి వాడవాడల నుంచి ప్రతి ఒక్కరూ తరలి వచ్చి విజయవంతం చేయాలని ఈ ప్రారంభోత్సవం విజయవంతమయ్యేందుకు సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ ప్రచారం చేయాలని ఆడుకోరా రిలే చెప్పినట్టుగా కలెక్టరేట్ పంతొమ్మిదో తారీఖున విజయవాడ నడిబడ్డు అంటే చారిత్రాత్మైన స్వరాజ్య మైదానంలో చాలా వాల్యూబుల్ సైట్ ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాల స్థలంలో అంటే ప్రస్తుతం మార్కెట్ వాల్యూ చేసుకుంటే రెండు వేల కోట్లు విలువ చేసే ఇరవై ఎకరాల విస్తీర్ణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని కింద టోమ్ చూసుకుంటే ఎనభై అడుగులు మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించున్నారు ఆ రోజున అంటే పంతొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఎస్సీలే కాకుండా బీసీలు ఎస్టీలు మైనార్టీలు ఈ దేశంలో ఉన్న ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లక్షలాది మందిగా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ రాష్ట్రం అంతా పర్యటిస్తున్నాం బాబాసాహబ్ అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం స్మృతివనం అంబేద్కర్ స్మృతివనం ఇరవై ఎకరాల్లో నాలుగు వందల కోట్లు వెచ్చించి మల్టీ కన్వెన్షన్ హాల్ మూడు వేల మంది కూర్చునే విధంగాను ఓపెన్ థియేటర్లో రెండు వేల మంది కూర్చునే విధంగాను పదివేల బుక్స్ కలిగిన లైబ్రరీ అదేవిధంగా బౌద్ధ మాంగ్స్ ధ్యానం చేసిన సపరేట్ రూము అలాగే రెస్టారెంట్ ఫుడ్ కోర్టు అనేక సదుపాయాలు ఫౌంటెన్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిన్నప్పటి నుండి నుండి ఆయన కాలం చేసే వరకు ఆయన చేసిన పోరాటాల యొక్క స్మృతిగా అనేక ఫోటో ప్రదర్శన అన్నీ అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఎస్సీలు ఎస్సీగా కాకుండా అందరు వాడని చాటి చెప్పడానికి లేదా విశ్వజ్ఞాని ప్రపంచ జ్ఞాని భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకు అన్ని అన్ని రకాల హక్కులు స్వేచ్ఛ సమానత్వం సమాన సమన్యాయం సౌభ్రతత్వాన్ని చాటిన వ్యక్తి కేవలం ఎస్సీలకే పరిమితం చేశారు అలా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ఈ దేశంలో ప్రతి వ్యక్తికి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక హక్కులు సాధించారని దృక్పథంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక చారిత్రాత్మకమైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్ర రేపు ఆవిష్కరించుకున్నారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా బాధ్యత తీసుకుని రాష్ట్ర నలుమూల నుండి అన్ని తరగతుల ప్రజలు సమీకరించాలని ఆ ప్రాంతానికి రావాలని ఇది కేవలం ఒక పార్టీకో ఒక కులానికో ఒక వర్గానికో ఒక మతానికో ఒక సంస్కృతిగా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి మాకు అందిన సమాచారం ప్రకారం వ్యక్తిగతంగా ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఐఎమ్ రిసీవింగ్ ఐ నెంబర్ ఆఫ్ కల్స్ ఫ్రమ్ అవుట్ సైడర్స్ ఆల్సో అంటే కర్ణాటక తెలంగాణ ఒరిస్సా ఢిల్లీ ముంబై అని కూడా నుండి కూడా వస్తున్నారు ఈ కార్యక్రమానికి లక్షలాది మందిగా కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఒక అంబేద్కర్ జాతర అంటే ప్రతిపల్లిలో అంబేద్కర్ జాతర జరుగుతుంది ఈ రోజున మా వాళ్ళందరూ గ్రామ గ్రామాలు తిరుగుతున్నారు విజయవంతం చేయమని అదేవిధంగా ఈ నెల్లూరు ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మీ అందరి దగ్గర సెల్ ఉన్నాయి ఈ రోజున ఆ సెల్ ద్వారా చలో విజయవాడ అంబేద్కర్ విగ్రహ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని సెల్ నుండి మరి వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ని మెసెంజర్ కానీ వీటి ద్వారా ప్రచారం చేసి ఇంటింటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళి స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమం బాధ్యత తీసుకుని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మహోన్నతమైన కార్యక్రమం అంబేద్కర్ అండ్ మహోన్నతమైన వ్యక్తి ఈ నూట నలభై కోట్ల దేశ ప్రజలకి హక్కులు సాధించడం కాకుండా మనిషిని మనిషిగా గౌరవించే సమాజం కుల రహిత మత రహిత సమాజాన్ని భారత సమాజాన్ని చూడాలని అనేక అనేక ప్రయ ఉద్యమాలు చేసి తన జీవితాన్ని త్యాగం చేసి ఈరోజు మనకు అందరికీ అన్ని రకాల హక్కులు కల్పించాడు అటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈరోజు ఇక్కడికి వచ్చాను మన వాళ్ళందరూ లక్షలాదిగా పాల్గొని చాలా వచ్చేటప్పుడు చాలా డిసిప్లైన్గా రండి నాకు తెలిసినంత వరకు కొంత పద్దెనిమిదో తారీఖునే వస్తున్నారు పంతొమ్మిది నష్ట విజయవాడ అంతా ప్యాక్ అయిపోద్దని పంత పద్దెనిమిదిలో వచ్చేస్తున్నారు మీరు కూడా ఈ ప్రాంత ప్రజలు కూడా స్వచ్ఛందంగా తరలివని మీ అందరిని అభ్యర్థిస్తూ జై జై జయ